Hello everyone, welcome to Harini's kitchen. వర్షాకాలం వచ్చేసింది, అలాగే దగ్గు, జలుబు, జ్వరాలు కూడా వచ్చేస్తాయి. ఇలాంటి టైంలో మనకి ఏది తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఈ పొడి చేసి పెట్టుకోండి. వేడి అన్నంలో నెయ్యితో కలుపుకొని ఒక్క ముద్ద తిన్నారంటే మనకి రిలీఫ్గా అనిపిస్తుంది, అలాగే ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ముందుగా మిరియాల కారంకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ మిరపకాయల్ని తీసుకున్నాను. దానికి ఒక పెద్ద వెల్లుల్లిని పొట్టు తీసి పెట్టుకోవాలి. అలాగే ఒక ఇంచు సొంటిని తీసుకోవాలి. ఒక టీ స్పూన్ మిరియాలు, one and half table spoon ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. వీటన్నిటిని రెడీగా పెట్టుకొని మిరపకాయల్ని ఇలా తొడిమెలు తీసేసి చించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ముందుగా చించి పెట్టుకున్న మిరపకాయల్ని వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మిరపకాయలు వేగడానికి two to three minutes time పడుతుంది. సో ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులో ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేసుకుని వేయించుకోవాలి. ఈ పొడి ఏ టిఫిన్స్లోకైనా వేసుకొని తినచ్చు. ఇడ్లీలోకి, దోశల్లోకి, వడల్లోకి, ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా అయితే జ్వరాలు వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు గొంతు క్లియర్గా అవ్వడానికి కోసము ఈ పొడిని తింటుంటారనమాట. అలాగే బాలింతలకు కూడా పెడుతుంటారు, పాలు ఎక్కువ రావాలని చెప్పి. సో ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిరపగింజలు అంతా కూడా మంచిగా ఇలా పొడి అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బల్ని అలాగే సొంటిని కొద్దిగా దంచుకొని వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే సొంటిని మిరపకాయలు గ్రైండ్ చేసేటప్పుడు వేసుకోవచ్చు, కానీ వెల్లుల్లిని మాత్రం లాస్ట్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న దాన్ని ఒక గ్లాస్ కంటైనర్లో వేసుకుని సిక్స్ మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టి యూస్ చేసుకోవచ్చు. బయట పెట్టినా కూడా ఏం పాడవదు, కానీ తడి అంటకుండా చూసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ పొడిని మనము ఫ్రై కర్రీస్లో కూడా వాడుకోవచ్చు. దొండకాయ ఫ్రైలో, బెండకాయ ఫ్రైలో, పొటాటో ఫ్రైలో అలా కారం అది వేయకుండా జస్ట్ ఈ పొడి వేసుకుంటే మనకి కర్రీ చాలా బాగా వస్తుంది. ఈ కారం వేడి అన్నంలో ఒక్క స్పూన్ వేసుకుని నెయ్యితో కానీ నూనెతో కానీ తిన్నారంటే అసలు టేస్ట్ అద్దిరిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. మా అమ్మాయికి మా అత్తయ్యకి ఈ పొడి అంటే చాలా ఇష్టము. ఎప్పుడు మా అమ్మ చేసి పంపించేది వాళ్ళ కోసము. ఈసారి మా అమ్మ దగ్గర నేర్చుకొని మీకోసం ఈ వీడియో తీస్తున్నాను. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.